దోస్తులు అందరికీ నమస్కారం. నన్ను చాలా మంచిగా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. చాలామంది నా యొక్క భావనని నేను ఎలా ఉంటాననే దాన్ని బట్టి చాలామంది నాకు మెసేజ్ రూపంలో కూడా అడుగుతున్నారు, ఎందుకు మేడం మీకు ఇవన్నీ అవసరమా, సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత చాలా ఎవ్వరూ అలాగేం అనుకోవద్దండి. నేను వాళ్ళు నా గురించి నా మంచి గురించే చెప్పారండి. వాళ్ళు ఎప్పుడు నాకు తప్పుగా నన్ను అనలేదు. అంటే మీ పద్ధతి బాగుంది, అలాంటప్పుడు మీరు ఎందుకు ఇంట్లోనే ఉండొచ్చు కదా హ్యాపీగా అనేసి చెప్తున్నారు. మనం ఇంట్లోనే హ్యాపీగా ఉంటే సపోర్ట్ అనేది ఎంతో కొంత ఈ రోజుల్లో మనం ఒకరు తెచ్చింది నలుగురు కూర్చొని తినాలంటే చాలా కష్టం అవుతుంది కదా. ఎంతో కొంత కష్టపడితే కొంచెమైనా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఇలా చేయడం తప్ప ఇంకేం కాదు. అంటే మనం చేసే కంటెంట్ అయినా మన పద్ధతి అయినా బాగుండేటప్పుడు మనం ఒకరికి భయపడవలసినంత అవసరం లేదండి. మీ బ్రెయిన్కి తప్పుగా లేదనుకుంటే ఏ థాట్స్ అయినా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. తప్పుడు పద్ధతిలో తప్పుడు వేలో వెళ్ళలేనప్పుడు ఇది నేను చేసే పద్ధతి నాకు నచ్చింది, నలుగురు మన గురించి ఏదైనా అనుకుంటున్నారని మనం వన్స్ బ్రెయిన్కి ఎక్కించుకున్నాం అనుకుంటే బ్రతకలేము, చాలా అప్సెట్ అవుతాం అన్నమాట. అవన్నీ పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి హ్యాపీగా ఉండాలి. ఎక్కడ లేరు, అందరూ పబ్లిక్లోనే ఉన్నారండి, ఎవరు లేరు పబ్లిక్లో చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్లో ఉన్నారు. ఇంట్లో 4 ఫోన్లు ఉన్నాయంటే 4 ఫోన్లు కూడా నెట్ తోటే రన్ అవుతున్నాయి. ఎవరో ఫోటోలు ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్లోనే ఉన్నాము. ఎవరు చెప్పారు పబ్లిక్లో లేరని? అందరం కూడా సోషల్ మీడియాలోనే ఉన్నాము. ఆ సోషల్ మీడియా ఒక ఊబిలోనే కూరుకుపోయాము ప్రతి ఒక్కరం కూడా. ఒక 10 నిమిషాలు వీడియో చూస్తాము అనుకుంటాము, ఆ 10 నిమిషాలు గంట వెళ్ళిపోతుంది అన్నమాట. అలా ఉన్నాయి. ఆ మైండ్ సెట్తో మనం బతుకుతున్నాము అందరమీ కూడా. తప్పుగా నన్ను రిసీవ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ సోషల్ మీడియాలోకి వచ్చినా సరే తప్పుగా ఉంటారండి, బయట ఉన్నా సరే. నేను కాలేజ్ డేస్ అప్పటి నుంచి నేను ఫేస్ చేస్తున్నాను. ఒక్కొక్క మగవాళ్ళు చూసే చూపులు ఎంత వరస్ట్గా ఉంటాయంటే అంత వరస్ట్గా ఉంటాయి. చూస్తారు, సైడ్ నుంచి వెళ్ళేటప్పుడు మాటలు కూడా అంటుంటారు అన్నమాట. వాళ్ళకి నోరు దురద మాట, దురద పెట్టిస్తుంటుంది. ఇప్పుడు నేను నా కంటెంట్ వినరు, నేను మాట్లాడే మాటలేంటో వినరు, కానీ అక్కడ కింద కామెంట్ పెట్టేయాలి, ఏదో ఒక రకంగా నన్ను అనాలి. అనకపోతే వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే వాళ్ళకి చెప్పాను కదా నోరు దురద పెట్టిస్తూ ఉంటుందని. ఇలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉన్నారు, వాళ్ళకి మనం సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. కాలమే సమాధానం చెప్తుంది నాకు తెలిసి. వాళ్ళు ఒక మాట మనం అనలేనప్పుడు మనల్ని వాళ్ళు అన్నారు అంటే వాళ్ళకి దగ్గర పడింది టైం అని అర్థం చేసుకోవాలి. ఎవరి పాపాన్ని వాళ్ళే పోతారు. మీరైతే నన్ను బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి, ఇదే నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. వీడియోలు కూడా కంటిన్యూగా చేయలేకపోతున్నాను, కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ అప్లోడ్ అయ్యి చేసేసరికి. అది కూడా నేను 1.5 GB తోటే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయవలసి వస్తుంది. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అవ్వలేదు, అందుకోసం అని చెప్పేసి నెట్ బ్యాలెన్స్ అదైతే వేయించలేదు. ఇంకా ఒకవేళ వేయించినట్లయితే అమ్మో అది వేస్తే మా బుర్రలు తినిస్తావు కదా తల్లి అనకండి. నన్ను ఆదరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొక మాట చెప్పనా, నాకు నన్ను ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నా సరే నా పేజెస్లో ఫాలోవర్స్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళే ఫాలో అవుతున్నారండి. అందరూ కూడా నాన్ ఫాలోవర్సే నా వీడియోస్ అనేవి ఎక్కువ వాచ్ చేస్తున్నారు. నాకు ఈజీగా తెలిసిపోతుంది, ఫేస్బుక్ అనేది ఆ స్పెషాలిటీస్ ఉంటాయి అన్నమాట. ఫాలోవర్స్ ఎంతమంది చూస్తున్నారు, జెంట్స్ చూస్తున్నారా, లేడీస్ చూస్తున్నారా, ఎవరు లైక్ కొడుతున్నారు, ఎవరు ఎంతసేపు వీడియో వాచ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా మనకి తెలిసిపోతుంది. నన్ను నాన్ ఫాలోవర్స్ ఎక్కువగా ఫాలో అవుతున్నారు, వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. కానీ రెగ్యులర్గా నన్ను ఆదరించిన వాళ్ళు మాత్రం చాలా చాలా రెగ్యులర్గా కామెంట్ పెడతారండి. రెగ్యులర్గా వాళ్ళైతే మాత్రం నేను ఎప్పటికీ కూడా వాళ్ళ పేర్లతో సహా మైండ్లో ఫిక్స్ చేసుకున్నాను. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే చిన్న చిన్న క్రియేటర్స్ని ఎంకరేజ్ చేయండి, ఒక లైక్ కొట్టండి. ఎవరికి బలికిగా రావండి, వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళ పొట్టకు వాళ్ళ దీనికోసమే కష్టపడతారు. చిన్న చిన్న వీడియోస్ చేసుకున్న వాళ్ళు తప్పుగా కామెంట్ పెడితే మీకేం కలిసి వస్తుంది? మీకేమైనా 1 కోటి రూపాయలు కలిసి వస్తుంది వాళ్ళకి తప్పుగా కామెంట్స్ పెట్టేసి ఒక మాట అనిస్తే? కాకపోతే అప్పటికప్పుడు ఒక్కొక్క సునకానందం వస్తుంది తప్ప ఇంకేమీ మీకు రాదు. ఆ పాపం మీరు మూట కట్టుకోవడం తప్ప దానికి ఇంకొక సొల్యూషనే లేదు. దాన్ని ఎంత మూట అంటే దేవుడు ఒక బుర్ర మీద మీకు ఇంత రాయి పెట్టేసినట్టుగా మీరు ఒకళ్ళని తప్పుగా మాట్లాడితే, చిన్న చిన్న క్రియేటర్స్ని వాళ్ళు ఎవరు కూడా ఓ కోట్లలో ఉన్న వాళ్ళు కాదండి. మన ఇండియాకు ఉన్న బుద్ధి ఏంటంటే ఒకడు బాగుపడిపోతున్నాడేమో, వాళ్ళు బాగుపడిపోతారేమో, ఇలా వీడియోలు తీయడం వల్ల వాళ్ళకేమో బల్కీగా డబ్బులు వచ్చేస్తాయేమో అనే ఉద్దేశంతో లైక్ కొట్టరు. ఒక కొంతసేపు అంటే వీడియో లైక్ కొట్టడం వల్ల ఎవరికి డబ్బులు రావండి, బూస్టప్ అవుతుంది. కొంతమందికి వీడియో అనేది సప్లై చేస్తుంది అన్నమాట. ఈ వీడియో బాగుంది కదా అని కొంతమందికి వెళ్ళడానికి చూపిస్తుంది అంతే. మీరు వాచ్ చేసే దాన్ని బట్టే వీడియో అనేది మీరు ఏదైతే వాచ్ చేస్తారో వాచ్ చేసేటప్పుడు మధ్యలో యాడ్స్ వస్తుంటాయి కదా, ఆ యాడ్స్ మీదే మనీ అనేది ప్లే చేస్తుంది అన్నమాట. అంతకు మించింది ఎవరికి కూడా బల్కీగా వచ్చేవు. ఆలోచించుకోండి, ఆలోచించుకొని చిన్న చిన్న క్రియేటర్స్ని కనీసం కొంచెం బూస్టప్ చేసి ముందుకు పంపించండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.